నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. ఏప్రిల్ ఇరవై రెండు నుంచి ఏప్రిల్ ఇరవై ఎనిమిది వరకు మేషాది ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతోంది అనే అంశంలో Mega nine TV Bhakti ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతము. మనకి ఈ వారంలో గ్రహస్థితులు ఎలా ఉంటున్నాయి, ఆ గ్రహాల యొక్క ప్రభావము మనుషుల మీద, రాశి మీద, అన్ని రంగాల మీద ఎలా ఉండబోతోంది అనే అంశంలో భాగంగా తదుపరి రాశి మీనరాశి. ఈ రాశిలో ఉండే విద్యార్థులను చూసినట్టయితే కళల గురించి అంటే ఫైన్ ఆర్ట్స్లో చదివే విద్యార్థులకు మ్యూజిక్, సాహిత్యము, తరువాత ఇలాంటి చదువు చదివే విద్యార్థులకు విశేషమైన ఆదరణతో పాటు వీరికి విదేశ అవకాశాలు కూడా లభ్యమయ్యే అవకాశం కనబడుతోంది. అయితే ప్రయోగాత్మక చదువులు అంటే రీసెర్చ్ డిపార్ట్మెంట్లో అలాంటి దాంట్లో చదివే విద్యార్థులకు కొంత అనుకూలమైన సమయం కనబడుతోంది. ఎవరైనా ఈ విభాగాల్లో అంటే ఈ డిపార్ట్మెంట్స్లో చదివే స్టూడెంట్స్ కనుక ఉంటే వారు విదేశాలకు వెళ్ళాలంటే this is the right time. దానికి సంబంధించినటువంటి యూనివర్సిటీల సర్వే కానీ, లేదా ఎలా వెళ్ళాలి అన్న సర్వే కానీ, దీనికి సంబంధించిన ప్లాన్స్ కనుక వేసుకున్నట్టయితే ఇది కరెక్ట్ టైం కాబట్టి మీకు సక్సెస్ అయ్యే అవకాశం కనబడుతోంది. తర్వాత ఉద్యోగపరంగా చూసుకున్నట్టయితే ఉన్నతాధికారుల యొక్క మద్దతు మీకు కనిపి అంటే మీ యొక్క మీ పై అధికారులు సపోర్ట్ మీకు చాలా ఎక్కువగా అన్ని విషయాల్లోనూ ఇస్తారు. దాన్ని అందుకునే ప్రయత్నం చేయండి. అయితే కొంతమందికి ఆ రిస్క్తో కూడుకున్న జాబ్స్ ఎవరైతే చేస్తున్నారో వాళ్ళు జాగ్రత్తగా ఉండవలసిన అవసరం కనబడుతోంది. ఇంకా అన్ని ఉద్యోగస్తులు ఒకలా ఉండరు కాబట్టి ఫైర్ డిపార్ట్మెంట్ కానీ, లేదా భూగర్భ గనుల డిపార్ట్మెంట్లో పనిచేసే ఉద్యోగస్తులు కానీ, లేదా ఎత్తులు అంటే నిర్మాణ రంగంలో పనిచేసే ఉద్యోగస్తులు కానీ, ఇలాంటి వాళ్ళు కొంత జాగ్రత్తలు తీసుకున్నట్టయితే ప్రమాదాలు కానీ రిస్కులు కానీ వచ్చే అవకాశం కనబడుతోంది. జాగ్రత్తలు తీసుకోండి. అయితే ప్రభుత్వ రంగంలోనూ ప్రైవేట్ రంగంలోనూ పనిచేసే కొంతమంది ఉద్యోగస్తులకు మీ యొక్క సేవలు గుర్తించి అవార్డులు ఇవ్వడము, లేదా అంటే మీ సేవలకు తగ్గట్టుగా ప్రమోషన్స్ రావడము, లేదా ప్యాకేజీ పెరగడము, లేదు అంటే కనుక ధన రూపంగా మిమ్మల్ని సత్కరించే అవకాశము కనపడుతోంది. వ్యాపారస్తులకు పారిశ్రామికవేత్తలకు చూసినట్టయితే కళా ఆధారిత వ్యాపారాలకు విపరీతమైన లాభాలు వస్తాయి. లైటింగ్, ఫ్యాషన్ ఈ రంగాలలో వ్యాపారం చేసే వాళ్లకు విపరీతమైన ఆదాయం వచ్చే అవకాశం కనబడుతోంది. ఫ్యామిలీ బిజినెస్ చేసే వాళ్ళు మాత్రం జాగ్రత్త తీసుకోండి. అంటే కుటుంబంతో చేసే చిన్న పరిశ్రమలు, పచ్చళ్ళు కానీ, క్యాటరింగ్ కానీ, ఫుడ్కి సంబంధించిన విషయాల్లో కానీ, ఇలాగేవైతే చిన్న చిన్న వ్యాపారం చేసేవాళ్ళు, ఫ్యామిలీకి సంబంధించిన వ్యాపారం చేసేవాళ్ళు జాగ్రత్తలు తీసుకునే ప్రయత్నం చేసుకోండి. ఆరోగ్యపరంగా చూసినట్టయితే నీరసం ఎక్కువగా ఉండే అవకాశము, మానసిక ఒత్తిడి, ఆందోళన, స్ట్రెస్ ఫీల్ అవ్వడము, కొంత బుర్రకు సంబంధించి మెదడుకు సంబంధించిన ఇబ్బందులు కలిగే అవకాశము కనబడుతోంది. సమతుల్యమైన ఆహారం తీసుకోండి. ప్రాణాయామం వల్ల మంచి ఫలితాలు కనబడుతున్నాయి. ఎవరైనా గతంలో అంటే ఊపిరితిత్తులకు సంబంధించి కానీ లేదా ఉబ్బసానికి సంబంధించి కానీ, జలుబుకి సైనస్కి సంబంధించి, ఇలాగ లంగ్స్కి సంబంధించి ఇట్లాంటివి ఏవైనా ఇబ్బందులు ఉన్నవాళ్ళు కొంచెం జాగ్రత్తలు ఈ సమయంలో తీసుకోండి. వ్యవసాయదారులకు చూసుకున్నట్టయితే కనుక ఆయుర్వేద సంబంధిత పంటలు వేసినట్టయితే విశేషమైన లాభాలు పొందుతారు. మీ మట్టి బాగున్నదా లేదా అంటే భూసార పరీక్ష చేయించి ఆ ప్రయత్నం చేసినట్టయితే కనుక మంచి లాభాలు పొందే అవకాశం కనబడుతోంది. కుటుంబ పరంగా చూసినట్టయితే మానసిక అనుబంధము కుటుంబంలో ఏర్పడే అన్యోన్యత ఏర్పడే అవకాశం కనబడుతోంది. శుభకార్యాలు చేస్తారు. శుభకార్యాలకు సంబంధించినటువంటి ఆ అవకాశాలు కూడా మీకు కనబడుతున్నాయి. దీంతో పాటు పిల్లల యొక్క సమస్యలను పరిష్కారం చేసినట్టయితే కనుక మీకు సానుకూలంగా ఉంటుంది. లేదా పిల్లల యొక్క సమస్యలు మీకు తలనొప్పి తెచ్చే అవకాశం కనబడుతోంది. జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోండి. రాజకీయ పరంగా చూసినట్టయితే ఈ రాశిలో ఉండేవారు రాజకీయాల్లో మాటను ఆచితూచి వాడండి. దీంతో పాటు కొందరికి పదవుల్లో మార్పులు కూడా వచ్చే అవకాశం కనబడుతోంది. సామాజిక సేవకు ఎక్కువగా ప్రాధాన్యత ఇవ్వండి. దీంతో పాటుగా సామాజిక సేవకు మీరు కొంత సమయాన్ని కేటాయించండి. ఎందుకు అంటే మీనరాశిలో ఉండేవారికి శని యొక్క ప్రభావం ఎక్కువగా ఉంటుంది. శని భగవానుడు ఎంత ఎక్కువ పేదవాళ్ళకి కానీ సేవకు కానీ మన సమయాన్ని వినియోగిస్తామో అంత ఎక్కువగా కర్మను తగ్గించే ప్రయత్నం శని భగవానుడు చేస్తాడు. మిగతా గ్రహాలు ఒక తీరు, శని భగవానుడు ప్రత్యేకంగా ఏది చేసినా ఆయన సంతృప్తి పడడు. మీరు పేదలకు కానీ మీ కింది స్థాయి వాళ్ళకు కానీ సమాజ సేవ కానీ చేసినట్టయితే విశేషంగా సంతోషపడి తన తీవ్రతను తగ్గించుకునే భగవానుడు శని భగవానుడు. కాబట్టి ఈ రాశిలో ఉండే ప్రతి ఒక్కళ్ళు ఈ ప్రయత్నం చేసుకోండి. ప్రత్యేకించి రాజకీయ నాయకులు మరీ ఎక్కువ చేయండి. అయితే ఆర్థికంగా చూసినట్టయితే వాహనము, స్థిరచరాస్తుల విషయంలో ఎక్కువగా డబ్బులు ఖర్చు పెట్టవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. జాగ్రత్తలు తీసుకోండి. డబ్బు అడిగే పరిస్థితి కూడా అంటే ధనం మీ దగ్గర లేకపోతే చెయ్యి చాచే దుస్థితికి కూడా కొంతమంది వెళ్ళే అవకాశం కనబడుతోంది. జాగ్రత్తలు చూసుకోండి, పొదుపును పాటించండి, ఉన్న దాంట్లోనే సంతృప్తి పడే అలవాటు చేసుకోండి. కానీ ఎవరి కింద చేయి చాచే దీనస్థితిని మాత్రము పొందే ప్రయత్నం అస్సలు చేసుకోకండి. జాగ్రత్తలు పాటించండి. సామాజిక పరంగా చూసినట్టయితే మతపరమైన కార్యక్రమాలలో మీరు పాల్గొంటారు. తద్వారా పేరు ప్రఖ్యాతలు పొందుతారు. మీ బంధుమిత్రుల యొక్క బలం కూడా పెరిగే అవకాశం గోచరిస్తోంది. అయితే సినిమా రంగంలో ఉన్న వాళ్ళకి చూస్తే స్టోరీ రైటింగ్ ఎవరైతే రాస్తారో వాళ్లకు పాటలు రాసే వాళ్లకు, డబ్బింగ్ ఆర్టిస్టులకు మంచి అవకాశాలు వస్తాయి. ఎవరైనా రావాలనుకున్నా ఈ రంగంలోకి ఇప్పుడు రండి, లేదా గతంలో అందులో ఉన్న వాళ్ళకి కూడా మంచి మంచి అవకాశాలు వచ్చే దిశ కనబడుతోంది. దానికి తగ్గ ప్రయత్నాలు ఇప్పటి నుంచి చేసుకోండి. సెల్ఫ్ ప్రమోషన్తోనే మీకు గుర్తింపు వస్తుంది తప్ప ఎవరో వచ్చి మీకు గుర్తింపు తెస్తారు అనే భావన విడనాడండి. అయితే IT కాంట్రాక్టుదారులకు చూసినట్టయితే కనుక video editing, web development, application testing, దీంతో పాటు ఇలాంటి రంగాల్లో అంటే కస్టమర్ రిలేటెడ్ రంగాల్లో ఉండే IT ఉద్యోగస్తులకు విశేషమైన లాభాలు రావడము, అవకాశాలు రావడము, ప్రాజెక్ట్స్ రావడము కనబడుతోంది. అయితే కాంట్రాక్టుదారులకు చూసినట్టయితే కనుక మీకు టెండర్లు రాకపోవడము, మీ యొక్క లేబర్సు ఎదురు తిరగడము, మీ వినియోగదారులు వేరే వాళ్లకు అట్రాక్ట్ అవ్వడము, మీ నాణ్యత లోపాలు ఉండడం వల్ల అంటే మీ ప్రా ప్రాజెక్ట్స్లో నాణ్యతకు సంబంధించి విపరీతమైన లోపాలు బయటికి కనపడడం వల్ల మీ మీద నమ్మకం పోగొట్టుకునే అవసరము ఇప్పుడు అంటే అలాంటి దుస్థితి ఈ సమయంలో మీకు కనబడుతోంది. ఇక నుంచైనా జాగ్రత్తలు తీసుకోండి. అయితే ఓవరాల్గా పరిహారాలు ఏంటంటే గురువారం రోజు విష్ణు సహస్రనామ పారాయణ తప్పనిసరిగా చేసుకోండి. గురు సంబంధిత స్తోత్రాలు వినడం కానీ చదవడం కానీ చేసుకుని గురుగ్రహానికి ఇష్టమైనటువంటి పసుపును దానంగా ఇవ్వండి. పసుపు దీపాన్ని గనక పెట్టుకున్నట్టయితే గురుగ్రహానికి సంబంధించినటువంటి అనుగ్రహం పొందడంతో పాటు శుక్రవారం రోజు దత్తాత్రేయ స్వామి వారి యొక్క ఆలయ దర్శనం తప్పనిసరిగా చేయండి. దీంతో పాటు మీకు అవకాశం ఉండి శక్తి అంటే ధనపరంగా శక్తి ఉన్నట్టయితే కనుక మజ్జిగను కానీ లేదా పాలను కానీ దానంగా ఇవ్వండి. మరిన్ని మంచి ఫలితాలు పొందే అవకాశం కనబడుతోంది. ఇది ఈ రాశిలో ఉండే వారికి గోచార రీత్యా చెప్పదగిన ఫలితాలు, పరిహారాలు, సూచనలు, గ్రహ స్థితులు, దానాలు. నమస్తే.